హలో అండి, హాయ్ అందరికీ. మనం ఈరోజు భర్త భార్య మధ్యలో ప్రేమలు, అనురాగాలు, గొడవలు, సాధింపులు, సందేశాలు, పట్టుదలల గురించి మాట్లాడుకుందాము. ఈమెందబ్బా ఈమెకు పెద్ద ఏదో తెలిసినట్టుగా మాట్లాడుతుందని మాత్రం అనుకోవద్దు. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని వచ్చిన. ఒకసారి ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోద్దు, కామెంట్ చేయండి. ఈ నా స్టోరీ అంతా ఎట్లుందో. ఏమంటే మనము ఆడవాళ్ళమే మన పుట్టింట్లో పెరిగినంత గారవంగా, మనకు పుట్టింట్లో ఉన్నంత అనుకూలంగా, పుట్టింట్లో ఉన్నంత సుఖము, అంత ప్రేమలు అనురాగాలు అత్తగారింట్లో మనకు దొరకవు. ఎందుకంటే అత్తగారింటికి వచ్చినాక బరువు, బాధ్యతలు, పనులు, పిల్లలు, సంసారము, డబ్బు విషయం అన్నీ మనకి అన్ని బాధ్యతలు ఉంటాయి. కాబట్టి పుట్టింట్లో అంటే మనం అమ్మ నాన్న తెచ్చి పెడితే తింటాము, వాళ్ళు పని చేస్తే ఎంజాయ్ చేస్తాము, వాళ్ళు తెచ్చిపెట్టిన దానికి సంతోషిస్తాము. ఒకవేళ మనకి ఏది కావాలంటే వాళ్ళు తెచ్చి పెడతారు. ఎందుకంటే మనకు అక్కడ డబ్బు విలువ అనేది తెలియదు అన్నమాట. ఎందుకంటే వాళ్ళే కష్టం చేసి వాళ్ళే పెడతారు కాబట్టి. అత్తగారింటికి వచ్చినాక మనకి కొన్ని బాధ్యతలు, బరువులు, అన్ని సమస్యలు ఎదుర్కొంటాం. మనకు పని కూడా ప్రెషర్ కూడా ఎక్కువనే ఉంటుంది. అట్లాంటప్పుడు చికాకులు చెదరింపు పడకుండా భర్త కోపంతో ఒక మాట అంటే, తను ఒకటంటే మనం నాలుగంటాం, మనం పడం కదా. మనకెందుకంటే మనకు కోపం ఎక్కువ. నేనెందుకు పడాలి, నువ్వంటే నువ్వంటే నేను పడను అని అంటారు. అట్లా కాదమ్మా, మనల్ని మన కన్న తండ్రి తర్వాత మనల్ని చాదేది, మనకు ఏ కష్టం వచ్చినా, ఏ సుఖం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ నష్టం వచ్చినా మనల్ని లైఫ్ లాంగ్ చూసుకునేది భర్తే. కాబట్టి తను ఒక మాట అంటే మనం పడితే తప్పేమీ లేదు. తను ఒకటంటే మనం రెండు అని మన ఇంటి విషయాలు మాట మాట పెరిగి నలుగుట్లో పడి ఘోరం అయిపోతాం. నలుగుట్లో పడ్డది నాలుగు విషయాలు నాలుగు లోకాలకు తెలిసిపోతుంది. అందుకోసమనే భర్త ఒక మాట అంటే పడడంలో తప్పేం లేదు. ఎందుకంటే మన తండ్రి తర్వాత మనల్ని, మన కష్టాలు, సుఖాలు, బాధలు, ఆరోగ్యాలు, సమస్యలు అన్నీ చూసుకునేది మన భర్తే. కాబట్టి మనం ఇంట్లో మా అంటే వంట చేస్తాము, బట్టలు పెడతాము, మన ఇంట్లో పని వరకు చూసుకుంటాము. బయట వాళ్ళకి ఎంత ప్రెషర్ ఉంటుంది, వాళ్ళకి ఎంత డబ్బుల విషయం కానీ, పని విషయం కానీ, పిల్లల విషయం, అన్ని విషయాలలో వాళ్ళన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు వాళ్ళు మన మీద కొంచెం అరిసినప్పుడు కొంచెం సర్దుకపోవాలి. అంతేకాని నువ్వు మాట అంటే నేను ఎందుకు పడతాను, నువ్వెవరు నన్ను అనటానికి, నన్ను కన్నా నా తండ్రి మాట అంటేనే నేను పడలేదు, నన్ను కన్నా నా తల్లి మాట అంటేనే నేను పడలేదు, నువ్వు అంటే నేను పడతానా, నువ్వెంత నేనెంత అని మాట మాట పెంచుకొని దెబ్బలు తిని అనవసరంగా వాళ్ళతో తన్నులు తిని ఈ నాలుగు గోడల విషయం నలుగురిలో పెట్టుకొని పంచాయతీలు పెట్టుకొని విడాకుల దాకా పోయి పిల్లలు ఆగమయ్యి మనము ఆగమయ్యి దానికంటే వాళ్ళు మాత్రం ఊరికే ఊరికే ఎందుకంటారు, మనమే కొంచెం తగ్గి ఉండాలి. ఎందుకంటే ఆడవాళ్ళం కాబట్టి కొంచెం తగ్గి ఉంటే సమస్యలు అవి కూల్గా అవుతాయి. ఒక 2-3 సార్లు అంటాడు, 4 సార్లు అంటాడు. తర్వాతకి పాపం నేను మా కోపంగా అరిచినా కూడా ఏమనట్లేదు కదా, సర్దుకపోతుంది కదా, పాపం అట్లా అనడం కరెక్ట్ కాదు అని తను కూడా సర్దుకుంటాడు.
అంతేకాని మనం వాళ్ళతో పాటు వాదించడము, వాళ్ళతో పాటు చేయడం అది కరెక్ట్ కాదు. ఒకవేళ కొంతమంది మళ్ళా భర్తలు నిమ్మలంగా ఓపికగా ఉండే భర్తలు కూడా ఉంటారు, ఒక్క మాట అనకుండా. అట్లాంటి భర్తలను వాళ్ళ నిమ్మలాన్ని, వాళ్ళ మంచితనాన్ని, కొంతమంది ఆడవాళ్ళు వాళ్ళ మంచితనాన్ని చాతగానితనంగా చూసుకొని భర్తల మీదకి గట్టి గట్టిగా అరుస్తారు. భర్తలకి విలువనివ్వరు. వాళ్ళ భర్తల గురించి బయట ఆయన ఏం పని చేస్తారు, ఇట్లా చేస్తారా అట్లా చేస్తారా, మొత్తం నేనే చేస్తా, పని మొత్తం నేనే చేస్తా, మొత్తం నేనే ఎలగదీస్తా అన్నట్టుగా భర్తల గురించి బయట వాళ్ళకి తక్కువ చేసి చెప్పడం అట్లా కూడా చెప్తారు కొంతమంది. అట్లా కాదు, అట్లా చెప్పొద్దు అసలు. వాళ్ళ గురించి చెడుగా చెప్తే మనకి ఏమొస్తుంది ఆడవాళ్ళకి? నిమ్మలంగా ఉన్న భర్తలు, ఓపికగా ఉన్న భర్తలు వాళ్ళని రోజు కాళ్ళు మొక్కాలి ఇంకా. అంతేకాని వాళ్ళు ఓపికగా ఉంటారు కదా అని వాళ్ళని సాధించడము, వాళ్ళ మీద గట్టి గట్టిగా అరవడము, వాళ్ళ గురించి బయట తక్కువ చేసి మాట్లాడడం అస్సలు చేయొద్దు. భర్తను తక్కువ చేసి మాట్లాడితే మన విలువ తగ్గినట్టే అక్కడ. ఫస్ట్ మన విలువ పోతుంది, వాళ్ళది కాదు పోయేది, ఆడవాళ్ళది పోతుంది ఫస్ట్. అందుకోసమనే వాళ్ళు ఓపికగా ఉన్నంత మాత్రాన చాతకానోళ్ళు కాదు, నిమ్మలంగా ఉన్నంత మాత్రాన వాళ్ళు ఏదో తప్పులు చేసినట్టు కాదు. వాళ్ళ మంచితనం అది. వాళ్ళ మంచితనాన్ని చాతగానితనంగా తీసుకోవద్దు అస్సలు. అట్లా నిమ్మలంగా ఓపికగా ఉన్న భర్తల్ని కూడా అర్థం చేసుకొని మంచిగా ఏ గొడవ లేకుండా హ్యాపీగా ఉండాలి. అంతేగాని ఆ మంచితనాన్ని చాతగానితనంగా తీసుకొని శంకినీషం వేసి పెత్తనం అంతా చేతికి తీసుకొని, ఓ డబ్బుల పెత్తనము, ఇంట్లో సంసారము అంతా చేతికి తీసుకొని ఏదో పెత్తనం చెలాయించడం అంత కరెక్ట్ కాదు. లాస్ట్కు నేను చెప్పేది ఏంటంటే, మన ఇంటి విషయాలు, భర్త భార్యల మధ్యలో గొడవలైనా, ఏ సమస్యలైనా, ఎట్లాంటి మన ఇంట్లో ఉన్నా లేకపోయినా, తనకి భర్త ఇంట్లో సంసారం వెళ్ళి వెళ్ళక కొన్ని కొన్ని ఇంట్లో ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ఉండవు. సబ్బులే కావచ్చు, ఉప్పులే కావచ్చు, పప్పులే కావచ్చు, ఏవైనా కొన్ని కొన్ని లేనప్పుడు కూడా మనం సర్దుకొని ఉన్నా లేకున్నా ఉన్న దాంట్లోనే తిని తృప్తిగా సంతోషంగా ఉండాలి. అంతేకాని మా ఆయన ఇది తేలేదు, మా ఆయన అది తేలేదు, మా ఆయన ఏం తేట్లేడు, పీసు మొక్కపోడు, అది ఇది అని మాత్రము బయట ఎవ్వరికి చెప్పొద్దు. ఒక్కరు విన్న ముచ్చట నలుగురు పోతుంది, నాలుగు లోకాలు అవుతుంది, పెద్ద ఇష్యూ అవుతుంది అది. అందుకోసమనే ఎవరికైనా బయట వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏమైనా మనకు కొనిస్తారా? కొనియరు కదా. సమస్య ఇంకా పెద్దగా అవుతుంది, తగ్గదు. అందుకోసమే ఇంటి గుట్టు ఇంట్లోనే ఉంచుకోవాలి. బయట మాత్రం అస్సలు ఎవరికి చెప్పొద్దు. మన ఇంట్లో ఉప్పు, పప్పు, కారము, మిర్చి ఏదైనా సరే ఏది ఉంటే అది తినాలి, గమ్మున ఉండాలి. అంతేకాని నువ్వు ఇది తేట్లేవు, నువ్వు అది తేట్లేవు, నీకు తేవడానికి చేత కాదు, చేతగాను అది ఇది అన్నట్టుగా ఏది అనొద్దబ్బా. వాళ్ళు చేసినా మనం చేసినా మన ఇల్లు సంసారం మన పిల్లల కోసమే కాబట్టి చేసేది.
వాళ్ళు తెచ్చినంతలో, వాళ్ళు ఇచ్చినంతలో మనం వండాలి, వాళ్ళు తెచ్చినంతలో మనం పెట్టాలి. ఒకవేళ మగవాళ్ళు కొంతమంది మెయింటైన్ చేయకలేని వాళ్ళు ఆడవాళ్ళు చేస్తారు కదా ఇల్లు సంసారము. వాళ్ళైనా చేసినంత మాత్రాన ఓ నేనే మొత్తము పెత్తనం నెత్తినెత్తుకొని చేస్తాను అన్నట్టుగా విర్రవీగొద్దు ఆడోళ్ళు కూడా. వాళ్ళు చేసినంత మాత్రాన ఓపికగా ఉంటే, ఎంత ఓపిక ఉంటే అంత అన్నం కలుగుతుంది. ఎంత నిమ్మలంగా ఉంటే అంత మంచితనం. ఎంత తక్కువ మాట్లాడితే అంత పేరు ప్రతిష్టలు ఉంటాయి. నాకు తెలిసినంత వరకు మాత్రము ఎప్పుడైనా ఇంట్లో విషయాలు, భర్తల విషయాలు, పిల్లల విషయాలు, ఇంట్లో మనీ సమస్యలు, ఇంట్లో ఉన్న ఆర్థిక పరిస్థితులు ఎవ్వరికి చెప్పొద్దు. చెప్తే సమస్యల పరిష్కారం ఎక్కువైతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.